పాప విమోచని మంగళకారిణి పావన రూపిణి వేదమయీ పాప నివారిణి దుర్గతి నాశిని భావ వికాసిని హేమమయీ తాప నివారిణి మంత్ర నివాసిని తాండవ దిందిమి పాదయుతే కోప నివాసిని అంబుజలోచని కోమల రూపిణి శాంతియుతే. ఈ భవసాగరమంతయు దాటెద వింపగు నీదయ కల్గినచో ఈ భవసాగరమంతయు చక్కగా నీదియు నీదరి చేరెదనే. ఏ భవబంధము లేకయు సద్గతి నీయగ నిన్నది కోరెదనే. ఈ భవమందున నీ పద సేవ గుణేచ్ఛను ఇచ్చిన చాలునులే. మమ్మన శూలము దాల్చిన తల్లి విముష్కర దండన చేయుదివే. అమ్మవు నీవని పూజలు చేసిన అన్నియు భక్తులకిచ్చెదవే. కమ్మగ గానము చేసిన వారికి కంటికి రెప్పగ కాయుదువే. రమ్మని భక్తులు కోరిన నిన్నును రక్షణ చేయగ వచ్చెదవే. అంతరమంతన చేసిన వారిని అంబవు రక్షణ చేయుదువే. అంతరమేమియు లేకను పాపమునంతయునంతయు చేయుదువే. తొంతర వింతలు దొంతర వంతలు తొంతర మాయయు చేయుదివే. మంతన మందున ఉందువు నిండుగా మాయవు నీవు మహేశ్వరివే. నీ పద సేవయ భాగ్యము నాకును నీదయ కలిగిన చాలునులే. నీ పద సేవలు చేయుట నాకును నిత్యము ముచ్చట ముచ్చటలే. నీ పద ధ్యానమే ధ్యానము మాకును నీ పద పూజలే పూజలుగా. నీ పద సేవలు చేసటి భాగ్యము నిత్యము నీ దయనీయగదే.